కర్నూలు పట్టణంలోని మాంటెస్సరీ విద్యాసంస్థల ఆధ్వర్యంలో విదేశీ వస్తువులను బహిష్కరించాలని ర్యాలీ నిర్వహించారు. స్వదేశీ జాగరణ స్వాతంత్ర్యానికి పూర్వమే నిర్వహించారని, మునుపే జరిగిందని వారు తెలిపారు. భారతీయులుగా భారతీయ ఉత్పత్తులు వాడాలనే ముఖ్య ఉద్దేశంతో మన దేశం మన ఉత్పత్తులు అనే నినాదంతో ముందుకు సాగుతున్నామని పేర్కొన్నారు. భారతీయులందరూ కలిసికట్టుగా మన ఉత్పత్తులనే వాడటం వల్ల మన దేశం మరింత ఆర్థిక అభివృద్ధి సాధిస్తుందని ఆకర్షిస్తున్నామన్నారు.
पर्वत वो सबसे ऊंचा, हम साया आसमां का। पर्वत वो सबसे ऊंचा, हम साया आसमां का। वो संतरी हमारा।
या काला पर हो सच्चा दिल वाला, चांदी नहीं सोना नहीं को।
ఈ యాగం చేయడానికి మాంటెసరీ వాళ్ళందరూ, అన్ని బ్రాంచెస్ వాళ్ళందరూ ముందుకొచ్చి ఒక మార్చింగ్ చేస్తూ కర్నూలు నగరంలో ఒక కొత్త యాత్ర సృష్టిస్తున్నాము. ఇది ఒక ఉద్యమం అనుకోండి. ఫస్ట్ మనకు స్వదేశీ జాగరణ ఫస్ట్ మనకి ఇండిపెండెన్స్ డే అప్పుడు జరిగింది. ఇది రెండోసారి జరగబోతుంది. ఇది ఒక starting and awakening and awareness. ఇది నెక్స్ట్ ఎవ్రీ ఇయర్ ఇప్పటి నుంచే స్టార్ట్ అవబోతుంది. మనం Indian, be Indian, buy Indian, making India అనే ఆ ప్రోత్సాహంతో చిన్న పిల్లల ద్వారా, స్కూల్ పిల్లల ద్వారా, ప్లస్ గురువులతో సహకారంతో మనం ముందుకెళ్ళాలనుకుంటున్నాము. మన దేశానికి చేయాల్సిన ఎకానమీ, మన దేశానికి చేయాల్సిన అన్ని రకాలుగా మనము ప్రోత్సహించి మనం ముందుకు నడవాలి, ముందుకి ప్రోత్సహించాలి. ఇది ఒక స్టార్టింగ్ మాత్రమే, ఇది ఒక స్టార్టింగ్, దీనికి ముగింపు లేదు. ఇది ప్రయత్నం జరుగుతూనే ఉండాలి. మనము మన దేశం కొరకు పోరాడాల్సిందే. This is not independence, this is beyond independence. Our economy should grow and we are all the people traveling all over the world. The world should appreciate India. Be Indian and buy India. Making India is our goal. Thank you very much.
ఈరోజు స్వదేశీ వస్తువుల్ని వాడటం, అలాగే విదేశీ వస్తువుల్ని బహిష్కరించడం అనేటువంటి అంశం పైన మా మాంటిసోరి విద్యా సంస్థలు ప్రజల్లో చైతన్యాన్ని కలిగించడానికి ఒక ర్యాలీ చేపట్టడం జరిగిందండి. మా కరస్పాండెంట్ శ్రీ కేఎన్వి రాజశేఖర్ గారు మరియు అలాగే శ్రీమతి గాయని రాజశేఖర్ గారి నేతృత్వంలో మా కర్నూలులోని 5 ఇండస్ మరియు ఏ క్యాంప్ మరియు మైండ్స్ విద్యా సంస్థల నుంచి విద్యార్థులు ఇక్కడికి విశేషంగా వచ్చి ఈ ర్యాలీని విజయవంతం చేస్తున్నారండి. దీనికి కర్నూలు ఎస్పీ గారు మాకు అన్ని విధాలుగా సహకరించడం, ఈ ట్రాఫిక్ నిబంధనలన్నింటినీ వారు స్వయంగా చూసుకుని మాకు ఈ అవకాశాన్ని కల్పించారు. వారికి ప్రత్యేకంగా మా విద్యా సంస్థల తరపున ఎస్పీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్యం బాగా మబ్బులు ముసురుతున్నటువంటి ఈ సందర్భంలో స్వదేశీ వస్తువులు వాడకం ద్వారా మన ఆర్థిక వ్యవస్థను ఎలా బలోపేతం చేసుకోవాలి, అలాగే మనం ఆర్థికంగా ఎలా ప్రపంచ దేశాలతో సమానంగా మనం నిలదొక్కుకోవాలి అనేటువంటి.